200 క్రోర్స్కి పర్ ఎకర్ కూడా సేల్ ఉందనేది ఒకటి ఎక్స్పెక్టేషన్ ఉంది గవర్నమెంట్ నుంచి. సో దాని గురించి మీరేమంటారు సార్?
అండ్ హైదరాబాద్ మార్కెట్ నేను మళ్ళీ చెప్తున్నా, ఇప్పటిదాకా మీరు చూసిందంతా ట్రైలరే. ఈ 200 CR కొడితే సో ఇంకా రాబోయేటువంటి నెక్స్ట్ 5 to 10 ఇయర్స్లో ఈ మార్కెట్ అనేది ఇంకా బాగా అప్రిషియేషన్ అవ్వడానికి, ఇంకా బాగా బూమ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో మేజర్గా ఇప్పుడు ఏంది, ఈ ఏరియాస్ అనేది కొంచెం హాట్ కేక్ లాంటి ఏరియాస్ మనకి. సో ఇప్పుడు ఇది పెద్ద హాట్ టాపిక్ అయిపోయింది మొత్తం హైదరాబాద్ చుట్టూ. ఇవన్నీ కొన్ని ప్రైమ్ లొకేషన్స్ ఉన్నాయి. సో వాటికి ఉండే డిమాండ్ ఎప్పటికీ ఉంటుంది అక్కడ, ఎందుకంటే అక్కడ జనాలు వస్తున్నారు, అక్కడ లగ్జరీ సెగ్మెంట్ పెరుగుతుంది, అక్కడ వచ్చి ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళ ఆపర్చునిటీస్ అనేది పెరుగుతున్నాయి రోజు రోజుకి. ఇండియాలో ఉన్న వాళ్ళు కావచ్చు, ఎన్ఆర్ఐస్ కావచ్చు, కొందరు ఆ సపరేట్ సెగ్మెంట్ వేరే ఉందన్నమాట. కొన్ని ఏరియాస్లో ఇంకా డబల్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. నా దగ్గర తీసుకోండి అని ఎవరికి అనను నేను, మీ ఇష్టం అది. మీకు తెలిసిన రియల్ ఎస్టేట్లో ఎవరైనా ఎక్స్పర్ట్స్ ఉంటే వాళ్ళ సజెషన్లు, సలహాలు తీసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయండి. సో ఎప్పుడు తర్వాత చూద్దాం, మెల్లగా చూద్దాం, అయినాక చూద్దాం అంటే కుదరదు. ఈ రోజున్న రేటు రేపు ఉండదు.
నమస్తే, welcome to 3tv real estate. So మనం లేటెస్ట్గా హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో ఇంకో కొత్త న్యూస్ విన్నాము. అదేంటంటే మనకి రాయదుర్గ దగ్గరలో రీసెంట్గానే మనకి 177 కోట్లకి ఒక ఎకరా సేల్ అయిన విషయం తెలిసిందే. దాని తర్వాత ఇప్పుడు నియోపోలిస్ దగ్గరలో 200 కోట్ల రూపాయలకి ఒక ఎకరా సేల్ అవుతుందని గవర్నమెంట్ నుంచి ఒక న్యూస్ అండ్ ఎక్స్పెక్టేషన్స్ కూడా ఉన్నాయి దాని మీద. సో ఇది ఎంతవరకు నిజం? ఒకవేళ 200 కోట్ల పర్ ఎకర్ సేల్ అయితే కనుక దాని తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయి? అంటే బిల్డర్ అనే అతను ఎలా ఎంత పెట్టి సేల్ చేయాల్సి ఉంటుంది? అది హైరైజ్ అపార్ట్మెంట్స్ కావచ్చు, లేదైనా కమర్షియల్ బిల్డింగ్ కావచ్చు. సో ఇది ఎంతవరకు పాసిబిలిటీ ఉంది అనేది ఇవాళ మనతో రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ సంజయ్ నాయక్ గారు ఉన్నారు. ఆయనతో ఈ విషయం గురించి చర్చిద్దాం. సార్ నమస్తే.
నమస్తే సార్.
సార్, అయితే మీకు తెలుసు మనకి రీసెంట్గా ఇంకో అంటే ఈ 177 కోట్ల పర్ ఎకర్ తర్వాత 200 క్రోర్స్కి పర్ ఎకర్ కూడా సేల్ ఉందనేది ఒకటి ఎక్స్పెక్టేషన్ ఉంది గవర్నమెంట్ నుంచి. సో దాని గురించి మీరేమంటారు సార్?
ఎందుకంటే లాస్ట్ 3 ఇయర్స్ నుంచి మనం చూస్తున్నాం మార్కెట్ కొంచెం స్లో డౌన్ అయింది, మార్కెట్ స్లో అయింది, మార్కెట్ అంత అగ్రెసివ్గా లేదు అని వింటున్నాం. బట్ ఎప్పుడైతే మనం 100 కోట్లకు సంబంధించిన ఇంతకుముందు చూసామో అదొక హైయెస్ట్ మార్క్ అనేది చూసినాం. ఆ తర్వాత రీసెంట్గా మనం మాట్లాడుకుంటే ఏంటంటే 177 కోట్లు. సో ఇప్పుడు ఇది పెద్ద హాట్ టాపిక్ అయిపోయింది మొత్తం హైదరాబాద్ చుట్టూ. అందరు హైదరాబాద్లో 177 కోట్ల అన్నారు. సో ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్ ఎక్స్పెక్టేషన్ ఎక్కడ దాకా వెళ్ళిందంటే 200 క్రోర్స్ వరకు వెళ్ళింది. ఇదంతా కంప్లీట్ అయిపోతే అరౌండ్ మళ్ళీ ఒక 4000 కోట్ల వరకు రావచ్చు గవర్నమెంట్కి అని కూడా అంచనా ఉంది. సో మార్కెట్లో ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే దీనివల్ల ప్రైమరీ అండ్ ఏవైతే లగ్జరీ ఉన్నాయో వీటికి ఉండే డిమాండ్ ఎప్పటికీ ఉండబోతుంది అండ్ ఇంకా రాబోయే రోజుల్లో పెరగబోతుంది అని ఒక ఇండికేషన్ లాగా ఉంది మనకి ఇది. సో ఇంకా రాబోయేటువంటి నెక్స్ట్ 5 to 10 ఇయర్స్లో ఈ మార్కెట్ అనేది ఇంకా బాగా అప్రిషియేషన్ అవ్వడానికి, ఇంకా బాగా బూమ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కానీ అన్ని చోట్ల ఇలాగే అవుతాయంటే కుదరదు. మేజర్గా ఏవైతే ప్రైమ్ లొకేషన్స్, సో అంటే గతంలో కూడా ఏం చెప్తారంటే ఎక్కడైతే రోడ్స్ బాగా డెవలప్ అవుతాయో అక్కడ జనాలు వస్తారు, ఎక్కడైతే జనాలు బాగా వస్తారో అక్కడ డిమాండ్ బాగా వస్తుంది, ఎక్కడైతే డిమాండ్ బాగా వస్తుందో అక్కడ అప్రిషియేషన్ వస్తుంది.
అక్కడ
సో ఇది ఒక సర్కిల్ అనమాట. సో మేజర్గా ఇప్పుడు ఏంది, ఈ ఏరియాస్ అనేది కొంచెం హాట్ కేక్ లాంటి ఏరియాస్ మనకి. గచ్చిబౌలి కావచ్చు, కూకట్పల్లి కావచ్చు, నానక్రామ్గూడ కావచ్చు, మొన్న తీసుకున్నటువంటి ఏదైతే నాలెడ్జ్ సిటీ కావచ్చు, రాయదుర్గం, ఇవన్నీ కొన్ని ప్రైమ్ లొకేషన్స్ ఉన్నాయి. సో వాటికి ఉండే డిమాండ్ ఎప్పటికీ ఉంటుంది అక్కడ. ఎందుకంటే అక్కడ జనాలు వస్తున్నారు, అక్కడ లగ్జరీ సెగ్మెంట్ పెరుగుతుంది, అక్కడ వచ్చి ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళ ఆపర్చునిటీస్ అనేది పెరుగుతున్నాయి రోజు రోజుకి. అందుకే ఎట్లయితే జనాలు వస్తున్నారో, ఎట్లయితే డిమాండ్ వస్తుందో దాని తగ్గట్టే వాళ్ళు ప్రైజెస్ కూడా పెడుతున్నారు. సో స్టార్టింగే 99 క్రోర్స్ నుంచి పెట్టబోతున్నారు. 99 కోట్లు అనేది మినిమం. అక్కడ నుంచి ఆక్షన్ ఇస్తే అది 200 వరకు టచ్ అవ్వాలని చూస్తున్నారు. Let's see, ఇప్పుడు దాకా 177 అది పాసిబులా, 100 కోట్లు పాసిబులా అన్నారు.
okay.
బట్ ఇప్పుడు ఆల్రెడీ 177 కోట్లు క్రాస్ చేసింది. మేబీ ఈ రికార్డు కూడా బ్రేక్ అవ్వచ్చు అతి తొందరలో, ఆ పాసిబిలిటీస్ అయితే కనిపిస్తున్నాయి. సో దీనివల్ల కూడా రాబోయే రోజుల్లో ఇంకా కొంచెం రియల్ ఎస్టేట్లో ప్రైమరీ సెగ్మెంట్ ఏదైతే మేజర్గా లగ్జరీ చూసేవాళ్ళు, కొంచెం లగ్జరీ సెగ్మెంట్ కోరుకునే వాళ్ళు, ఇండియాలో ఉన్న వాళ్ళు కావచ్చు, ఎన్ఆర్ఐస్ కావచ్చు, కొందరు ఆ సపరేట్ సెగ్మెంట్ వేరే ఉందన్నమాట. సో ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. సో అలా రాబోయే రోజుల్లో ఇది 200 క్రోర్స్ అనేది నా దృష్టిలో అయితే ఖచ్చితంగా హిట్ అవుతుంది అనిపిస్తుంది. అండ్ I wish అది హిట్ అవ్వాలని. సో దీనివల్ల ఏంటంటే జనాలకు మళ్ళీ ఒక అవేర్నెస్ వస్తుంది that market మళ్ళీ పుంజుకుంటుంది. సో అట్లీస్ట్ ఇప్పుడైనా మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుందాం, ఇప్పుడైనా మనం ప్రాపర్టీస్ కొనుక్కుందాం. అండ్ హైదరాబాద్ మార్కెట్ నేను మళ్ళీ చెప్తున్నా, ఇప్పటిదాకా మీరు చూసిందంతా ట్రైలరే. ఈ 200 CR కొడితే ఇది ఇంకొంచెం ఇంకొక షార్ట్ ఫిలిం లాగా అవుతుంది ఇది. సో 200 తర్వాత రాబోయేటువంటి 10 ఇయర్స్లో కొన్ని ఏరియాస్లో ఇంకా డబల్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. కాకపోతే అక్కడ వచ్చే జనాలు వేరే ఉంటారు, అక్కడ వచ్చే ఇన్వెస్టర్స్ వేరే ఉంటారు, అక్కడ డెవలప్మెంట్ చేసేది కూడా కంప్లీట్లీ డిఫరెంట్ ఉంటుంది, కొంచెం లగ్జరీ ఉంటుంది, దానికి తగ్గట్టే ప్రైజెస్ ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి కొన్ని ఏరియాలకు ఆ హాట్ కేక్ లాగా డిమాండ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. సో దాన్ని బేస్ చేసుకొని ఇక్కడ సరౌండింగ్ ఉన్న 50 కిలోమీటర్ ఏరియాస్ దాని ఇంపాక్ట్ ఉంటుంది. అండ్ ఇందులో వచ్చే వాళ్ళు మేజర్గా ఎవరంటే ఎన్ఆర్ఐస్ ఎక్కువ ఉంటారు, లేదా కొంచెం బిగ్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు హై ప్రొఫైల్ వాళ్ళు మాత్రమే వస్తారు.
హై ప్రొఫైల్ ఉన్న వాళ్ళే ఉంటారు.
సో అందుకే వాళ్ళకి అది సెట్ అయ్యే విధంగానే ప్లాన్ చేస్తారనమాట. సో ఆ ఏరియాకు ఉండే డిమాండ్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూడాలి ఇంకా గవర్నమెంట్ తీసుకునే డెసిషన్
అంటే దీన్ని కమర్షియల్ పర్పస్ యూజ్ చేసే ఛాన్స్ ఉందా, లేకపోతే రెసిడెన్షియల్ పర్పస్ యూజ్ చేసే ఛాన్స్ ఉందా ఈ ప్రాపర్టీని, ఈ 1 acre 200?
ఎట్లా యూజ్ చేసినా అది చాలా హై ఎండ్లో ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు నేను ఎకరం పెట్టడమే 200 కోట్లు పెడితే, ఎగ్జాంపుల్ 200 కోట్లు పెట్టి ఎకరం ల్యాండ్ కొన్నాం, మళ్ళీ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ వేరే ఉంటుంది.
ఆ తర్వాత ఏముంటుంది, మళ్ళీ అక్కడ డెవలప్మెంట్స్ అన్నీ చేయాలి, మళ్ళీ దానికయ్యే ఖర్చు వేరే ఉంటుంది. సో పెట్టిన ల్యాండ్ కాస్టు, తర్వాత వచ్చేసి మనం చేసిన డెవలప్మెంట్ కాస్టు, ప్రాఫిట్స్, ఇవన్నీ తీసుకోవాలి కదా.
ఓకే.
ఇవన్నీ తీసుకోవాలంటే ఇక్కడ ఆల్రెడీ 200 కోట్లు మనం ఎకరం భూమి పెట్టామంటే ఇది మొత్తం ఎండ్ కస్టమర్ దగ్గరికి వెళ్ళేసరికి అది కొంచెం లగ్జరీ సెగ్మెంట్. ఒక ఫ్లాట్ వచ్చేసి తీసుకుంటే మనకు 10 కోట్లు ఉండొచ్చు మేబీ. ఒకవేళ అది కమర్షియల్కి వెళ్తే అది 50 కోట్లు, 100 కోట్లు చెప్పలేం. అంటే అక్కడ డెవలప్మెంట్ చేసే దాన్ని బట్టి వాళ్ళు ఏ యూజ్లో యూజ్ చేస్తారు, ఎట్లా దాన్ని వాడుకుంటారు అన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. సో వాళ్ళు ఎట్లా యూజ్ చేస్తే దాని తగ్గట్టే అది కంప్లీట్లీ హై సెగ్మెంట్ కిందకే వస్తుంది, కొంచెం లగ్జరీ సెగ్మెంట్ కిందకే వస్తుంది. ఏం చేసినా దాన్ని కొంచెం పాష్గా, కొంచెం లావిష్గా తీసుకొస్తారనమాట. సో దానివల్ల ఏంటంటే కొంచెం వచ్చే ఇన్వెస్టర్స్ కూడా ఓకే అంత పెట్టడం వర్తా కాదా అన్నది కూడా చూసుకుంటారు. సో అది చూసుకొని మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేస్తారు.
సరే, అయితే ఇప్పుడు మనం అనుకున్నట్టుగా ఇప్పుడు నియోపోలిస్, గచ్చిబౌలి, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఇవన్నీ కూడా మంచి ప్రైమ్ ఏరియాస్. సో ఇట్లాంటి ప్రైమ్ ఏరియాస్ ఈ వెస్ట్లోనే కాకుండా ఇంకా హైదరాబాద్ చుట్టుపక్కల ఇంకేదైనా కొత్తగా అంటే నెక్స్ట్ 3 ఇయర్స్లో ఏమైనా చూసే అవకాశం ఉందా మనం?
ఉన్నాయి, బట్ అంత పెద్ద హిట్ అవుతుందని చెప్పలేము. ఎందుకంటే మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, ఇక్కడ హైటెక్ సిటీ బాగా గ్రోత్ అయింది, నానక్రామ్ కూడా గ్రో అయిందంటే ఇవి ఎప్పుడు గ్రో అయినాయి, ఎన్ని సంవత్సరాల తర్వాత గ్రో అయినాయి, ఎంత డిస్టెన్స్లో ఉన్నాయి, హైటెక్ సిటీ నుంచి నానక్రామ్ కూడా ఎంత దూరం ఉంది, గచ్చిబౌలి నుంచి కోకాపేట ఎంత దూరం ఉంది, ఇవన్నీ 5 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఉంటాయి. మహా అయితే 10 కిలోమీటర్లు, అంతకుమించి ఉండవు. సో 5-10 కిలోమీటర్ రేడియస్లో ఉన్నాయి. పైగా రోడ్ యాక్సెస్ అనేది బాగుంది, మనకు ఓఆర్ఆర్ దగ్గర ఉంది. అదేవిధంగా ఏంటంటే మన సిటీ లోపల వెళ్ళడానికి కూడా మెట్రో కనెక్టివిటీ బాగుంది. సో అట్లా కనెక్టివిటీస్ దగ్గర ఉన్నాయి, అన్ని రకాల ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, గవర్నమెంట్ పార్క్స్ ఉన్నాయి, తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ IT corridors ఉన్నాయి. కాబట్టి ఈ ఏరియా బాగా డెవలప్ అయింది. అట్లా ఈ ఏరియా ఇప్పటికిప్పుడే డెవలప్ కాలే, ఇది అవ్వడానికి కూడా ఒక 10-20 ఇయర్స్ మినిమం టైం పట్టింది. అండ్ ఇదంతా కూడా సిటీ లోపల ఓఆర్ఆర్ దగ్గరలో ఉంది కాబట్టి ఇంత అగ్రెసివ్గా అయింది. కానీ సిటీ దాటి బయటికి వెళ్ళిన తర్వాత కూడా ఈ రోజు ఇక్కడ ఉన్నట్టుగా 3 లక్షలు 4 లక్షల గజం అనేది లేదు. సో అది అవ్వడానికి టైం పడుతుంది. బట్ సిటీ దాటిన తర్వాత కూడా మనం ఒక కమర్షియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుంటే ఓ 50,000 40,000 గజం తీసుకున్నది అలా ఖచ్చితంగా ఒక 2-3 ఇయర్స్ తర్వాత అది ఓ 1,00,000 రూపాయలు అవ్వడానికి ఛాన్సెస్ అనేది ఉంటుంది. ఓ 3 ఇయర్స్ కాకపోతే 5 ఇయర్స్ కానీ అవుతుంది. కానీ ఒకవేళ రెసిడెన్షియల్లో ఇంత చేంజెస్ రావాలంటే కష్టం, కొంచెం టైం పడుతుంది. కాబట్టి రెసిడెన్షియల్ వైపు వెళ్ళినప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం లో సెగ్మెంట్లో తక్కువ బడ్జెట్లో కొంచెం ముందుకు వెళ్ళాల్సి వస్తుంది. లేదు కొంచెం టౌన్కి దగ్గరగా మీరు అన్నట్టు సిటీకి దగ్గర కావాలంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకు తుక్కుగూడ ఉంది. సో తుక్కుగూడకు మంచి ఫ్యూచర్ ఉంటుంది. సో తుక్కుగూడ దాటిన తర్వాత ఇప్పుడు ఫోర్త్ సిటీ, ఈ కందుకూరు, తర్వాత వచ్చేసి మనకి ముందుకు వెళ్ళిన తర్వాత ఆమన్గల్, కడ్తాల్ ఈ ఏరియాకి పొటెన్షియల్ కనిపిస్తుంది. బట్ ఎంత ఫాస్ట్గా అవుతుంది, ఎంత స్పీడ్గా డెవలప్ అవుతుంది అన్న దాని మీద బేస్ అయి ఉంటుంది. తర్వాత వచ్చేసి మనకి ఇప్పుడు షాద్ నగర్ ఉంది. షాద్ నగర్లో ఏంటంటే ఆల్రెడీ మంచి డెవలప్మెంట్స్ ఉన్నాయి, సిటీకి దగ్గర ఉంది కాబట్టి ఇక్కడ ఆల్రెడీ విల్లా కల్చర్ బాగా స్టార్ట్ అయింది. సో విల్లాస్ షాద్ నగర్లో ఇక్కడ బాగుంది.
ఏది షాద్నగర్లో?
తర్వాత నెక్స్ట్ తీసుకుంటే ఇప్పుడు శంకర్పల్లి కావచ్చు, మోకిలా కావచ్చు, తర్వాత ఈ సరౌండింగ్ ఏరియాస్ కొన్ని బాగా డెవలప్మెంట్కి స్కోప్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సంగారెడ్డి.
సో సంగారెడ్డి కూడా బాగా డెవలప్ అవుతుంది ఇప్పుడు. సంగారెడ్డికి బిఫోర్ వరకు అంతా చూసుకుంటే ఆల్రెడీ అగ్రెసివ్గా డెవలప్మెంట్స్ వచ్చినాయి. సో ఈ ఏరియాలో కూడా మంచి పొటెన్షియల్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మన కొంపల్లి కావచ్చు, సుచిత్ర కావచ్చు, ఫ్యూచర్లో మంచి ల్యాండ్ మార్క్ని సెట్ చేస్తాయి ఈ ఏరియాస్. బట్ ఓవర్ నైట్లో అయిపో, ఖచ్చితంగా అయ్యే పొటెన్షియల్ అయితే ఉంది. ఎందుకంటే మనకి సిటీకి దగ్గర ఉంది, ఓవరాల్ యాక్సెస్ అనేది బాగుంది కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొన్ని ఏరియాస్ ఉన్నాయి మనకి, లైక్ ఘట్కేసర్ కావచ్చు. ఘట్కేసర్ దాటిన తర్వాత బీబీ నగర్ కొన్ని ఏరియాస్ ఉన్నాయి. చౌటుప్పల్ అనే ఒక ఏరియా ఉంది, చౌటుప్పల్కి ఆ పొటెన్షియల్ ఉంది. ఎందుకు అంటే చుట్టూ కంపెనీస్, ఇండస్ట్రీస్ ఉన్నాయి కాబట్టి ఫ్యూచర్ గ్రోత్కి కొంచెం స్కోప్ కనిపిస్తూ ఉంది. సో అలా కొన్ని ఏరియాస్ ఉన్నాయి. ఇప్పుడు ఇబ్రాహీంపట్నం ఉంది, ఆ ఏరియా కూడా గ్రో అవ్వడానికి ఆప్షన్స్ ఉన్నాయి, ఎందుకంటే ఎయిర్పోర్ట్కి అది కూడా దగ్గర కాబట్టి. లైక్ కొంగరకలాన్ ఉంది. సో ఇలాంటి కొన్ని ఏరియాస్ ఉన్నాయి. సో ఈ ఏరియాస్ ఫ్యూచర్లో గ్రో అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఓవర్ నైట్లోనే 10 టైమ్స్ అయిపోతుంది, 10 సంవత్సరాల్లో, 10 ఏళ్ళు, ఈ 50 ఏళ్ళలో ఇట్లా అయిపోతుంది అంటే it take some time. అది దేని మీద డిపెండ్ అయి ఉంటుంది అంటే కంప్లీట్లీ అక్కడ వచ్చే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, అక్కడ వచ్చేటువంటి కొత్త రోడ్ కనెక్టివిటీస్ యాక్సెస్ కావచ్చు, ఎక్కడైతే మెట్రోస్ ఎక్స్పాన్షన్ అవుతున్నాయో అలాంటి రూట్లో కొంచెం స్పీడ్గా పెరుగుతాయి. సో అవి లేకపోయినా కూడా సిటీకి ఎంత దగ్గర ఉన్నాయి, ట్రావెల్ ట్రాన్స్పోర్టేషన్ ఎంత ఉంది, ఈ క్యాలిక్యులేషన్ని బేస్ చేసుకొని కూడా మారుతూ ఉంటాయి అన్నమాట. సో అప్పుడు మనం ఎప్పుడు చూడాల్సిన ఒక విజన్తో long term investment point of view వెళ్తే కనుక సిటీ దాటి మీరు ఒక 30 to 50 కిలోమీటర్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి. లేదా ఎనీ మున్సిపాలిటీ కానీ, లేదా ఎనీ అప్కమింగ్ ఏరియాస్ ఏవైతే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ లిమిట్స్లో వస్తాయో వాటిలలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే అక్కడ సైడ్ వెళ్ళి మనం ప్రాపర్టీలు కొనుక్కుంటే ఐదర్ ఎకర్స్లో కావచ్చు, కొందరు విల్లాస్ కావచ్చు, ఆ ఏరియాస్కి ఉండే డిమాండ్ ఎప్పటికి ఉంటుంది. సో విల్లా అనేది కొంచెం హై సెగ్మెంట్ కాబట్టి, లగ్జరీ సెగ్మెంట్ కాబట్టి దానికి ఉండే డిమాండ్ ఎప్పుడు దానికి ఉంటుంది.
ఓకే.
లేదు కొంచెం లో సెగ్మెంట్ అనుకుంటే కనుక ఓపెన్ ప్లాట్స్, లేదు హై సెగ్మెంట్లోనే విల్లా బదులు అగ్రికల్చర్ ల్యాండ్ అంటే ఫ్యూచర్లో అది ఇంకా అద్భుతమైన అప్రిషియేషన్ ఇస్తుంది. సో రిక్వైర్మెంట్ని బేస్ చేసుకొని మారుతూ ఉంటుంది అనమాట. ఇక్కడ గవర్నమెంట్ తీసుకునే డెసిషన్స్, గవర్నమెంట్ నుంచి వచ్చే సపోర్టు, ప్రైవేట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడైతే గ్రోత్ అవుతుందో అలాంటి ఏరియాలు తొందరగా గ్రోత్ అవుతాయి.
అంటే ఇప్పుడు మనకి గచ్చిబౌలి ఏరియా తర్వాత నెక్స్ట్ బాగా స్కోప్ ఉన్న ఇమ్మీడియట్ అంటే నెక్స్ట్ 5 ఇయర్స్లో లోపే మనకి అంటే నెక్స్ట్ దీన్ని ఫాలో అయ్యే ఈ ట్రెండ్ని ఫాలో అయ్యే ఏరియా ఏదైనా ఉందంటే ఏ ఏరియా చెప్పుకోవచ్చు? అంటే మనం ఫ్యూచర్ సిటీ అనుకోవచ్చు.
ఫ్యూచర్ సిటీకి అంత ఫాస్ట్గా మనం ఎక్స్పెక్ట్ చేయలేము, ఎందుకంటే టైం పడుతుంది అది. ఎందుకంటే ఫ్యూచర్ సిటీ అనేది మొన్న స్టార్ట్ అయింది వర్క్.
అవును.
సో ఈ వర్క్ స్టార్ట్ అయ్యి చుట్టూ అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావడానికి 5 ఇయర్స్లో ఇంపాసిబుల్, అది జరగదు. It take minimum 20 years, 10 to 20 years minimum time పడుతుంది, ఒక డెకేట్ అయితే పడుతుంది. ఎనీ సిటీస్ మీరు ఇలా డెవలప్ అయిన ఎనీ కంట్రీస్ తీసుకోండి, ఓవర్ నైట్లో సక్సెస్ కాలే, ఓవర్ నైట్లో గ్రో అవ్వలే, it take some time. So కాబట్టి ఈ ఏరియాకి పొటెన్షియల్ అయితే ఉంది, పొటెన్షియల్ ఉంది, బట్ అది ఓవర్ నైట్లో కాదు. సో ఒక 10 సంవత్సరాల టైం పడితే అక్కడ వచ్చే డెవలప్మెంట్స్, గవర్నమెంట్ స్టేబుల్గా నిలబడి గలక నెక్స్ట్ గవర్నమెంట్ ఇదే గవర్నమెంట్ వచ్చి చెప్పినట్టుగానే ఫ్యూచర్ సిటీ, ఫోర్త్ సిటీ ఏవైతే ఇప్పటిదాకా వీళ్ళు చేసిన అనౌన్స్మెంట్స్ ఉన్నాయో అవి యాజ్ టీజ్గా కనుక ఇంప్లిమెంట్ అయితే, యాజ్ టీజ్గా ఇంప్లిమెంట్ అయితే మేబీ రిజల్ట్ ఇంకా పెద్దగానే రావచ్చు. బట్ ఇన్ కేస్ అవి ఏమన్నా చేంజెస్ వచ్చినాయి అనుకోండి, అంత లెవెల్లో గ్రో కాకపోవచ్చు. కాకపోతే అక్కడ ఆల్రెడీ ఆపర్చునిటీస్ ఉన్నాయి మనకి, సిటీకి దగ్గర ఉండడం కావచ్చు, ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్కి నియర్ బై కావచ్చు, కనెక్టివిటీ యాక్సెస్ కావచ్చు, ఇవి బాగున్నాయి కాబట్టి దీన్ని బేస్ చేసుకొని రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అయితే మార్కెట్ పెరుగుతుంది. కానీ అది ఎంతవరకు పెరుగుతుంది అన్నది జస్ట్ వెయిట్ అండ్ వాచ్.
సో ఇప్పుడు అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు కూడా మరీ టూ మచ్ ప్రైస్లో కాకుండా రీజనబుల్ ప్రైస్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అంటే నేను ఎప్పుడు ఏం మాట్లాడతా అంటే your exit should be reasonable ఉండాలి, మినిమం ప్రాఫిట్తో ఎగ్జిట్ అయ్యేటట్టు ఉండాలి, లాస్లో అవ్వద్దు. ఎందుకంటే మళ్ళీ గవర్నమెంట్ మారినా లేదా గవర్నమెంట్ తీసుకునే డెసిషన్ వల్ల ఏమైనా చేంజెస్ వచ్చాయనుకోండి, అది ఓవర్ నైట్లో చేంజ్ కాదు కదా, ఓవర్ నైట్లో సక్సెస్ అయిపోదు కదా, ఓవర్ నైట్లో అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావు కదా. కాబట్టి కొంచెం మన ఆలోచన చేసి ముందు చూపుతో ఇన్వెస్ట్మెంట్ చేస్తే బెటర్. సో ఎక్కడ ప్రాపర్టీస్ కొన్నా కొంచెం రీజనబుల్ ప్రైస్లో కొనవచ్చు. ఆ ఫోర్త్ సిటీకి ఉండే ఫ్యూచర్ అయితే ఉంటుంది, బట్ అది ఎంత ఫాస్ట్గా అవుతుంది అనేది గవర్నమెంట్ మీద ఉంది. నెక్స్ట్ వచ్చేసి మీరు అన్నట్టు ఇప్పుడు నార్సింగి ఉంది, ఈ ఏరియాకి మంచి పొటెన్షియల్ ఉంది. నెక్స్ట్ రాజేంద్ర నగర్ ఉంది, ఆ ఏరియాకి మంచి పొటెన్షియల్ ఉంది. మీరు అన్నట్టు నెక్స్ట్ ఇది సిటీలో కలుపుకుపోయేది, ఇది కూడా ఈ వరుసలోకి వచ్చేదంటే రాజేంద్ర నగర్, ఎందుకంటే ఓఆర్ఆర్ యాక్సెస్ దగ్గర ఉంటుంది. ఇటు చూసుకుంటే మనకు ఓఆర్ఆర్ ఉంటుంది, అటు చూస్తే పీవీఎన్ఆర్ ఫ్లైఓవర్ ఉంటుంది, మళ్ళీ అటు చూస్తేనేమో బెంగళూరు హైవే ఉంటుంది. సో ఇలా కనెక్టివిటీ యాక్సెస్. దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ కిస్మత్పూర్, బండ్లగూడ జాగిరి ఉన్నాయి. సో ఇక్కడ రెసిడెన్షియల్గా బాగా డెవలప్ అయింది, కానీ IT corridors ఇక్కడ లేవు. సో IT corridor అంతా ఎక్కడ ఉంది అంటే నార్సింగి దాటిన తర్వాత ఇప్పుడు కోకాపేట్ కావచ్చు, ఈ నియోపోలిస్ ఈ ఏరియాస్ కావచ్చు, తర్వాత వచ్చేసి మనకి ఈ సరౌండింగ్ ఏరియాలో కొంచెం ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ జనాలు ఎక్కువ వస్తున్నారు. కానీ రెసిడెన్షియల్ పరంగా లగ్జరీ హోమ్ సెగ్మెంట్లో పరంగా తీసుకున్న ఎయిర్పోర్ట్ రూట్లో ఉన్నాయి, ఎయిర్పోర్ట్ సరౌండింగ్ ఏరియాస్ కూడా డెవలప్మెంట్ అవడానికి ఛాన్సెస్ అనేది ఉన్నాయి, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు.
సార్ అయితే ఇప్పుడు ఓపెన్ ప్లాట్స్ విషయానికి వస్తే మనం ఒక 1 ఇయర్లో ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఒక 1 ఇయర్లో ఎంత పర్సెంటేజ్ మనం అప్రిషియేషన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఆర్గానిక్గా?
ఆర్గానిక్గా మనం చూడాల్సింది ఏంటంటే ఎక్కడ మనం ఇన్వెస్ట్మెంట్ చేసినా బ్యాంక్ కంటే ఒక 1% ఎక్కువ వస్తే చాలనుకోవాలి.
అంటే 7.
ఒక 8%, 9%, 10% is good. కొందరు ఏంటంటే 15% వచ్చేస్తుంది, 30% వచ్చేస్తుంది అని ఊహల్లో చూపిస్తారు. ఎక్కడైనా కానీ రియల్ ఎస్టేట్ టర్మినాలజీ ప్రకారం మీరు ఒక ప్రాపర్టీని కొనేటప్పుడు ప్రైమ్ లొకేషన్లో ఉందంటే 6 to 7 ఇయర్స్లో డబుల్ అవుతుంది. ఇది రియల్ ఎస్టేట్ టర్మినాలజీ. బట్ ఇక్కడ కండిషన్స్ ఏంది అంటే లొకేషన్ ఎక్కడ ఉంది, కనెక్టివిటీ యాక్సెస్ ఎలా ఉంది, సరౌండింగ్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఏ ఉన్నాయి, సో టైం ట్రావెల్ ఎంత టైం పడుతుంది, వీటిని బేస్ చేసుకొని మారుతుంటుంది అక్కడ వచ్చే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా. సో అలా ఎక్కడైతే ఫాస్ట్గా అవుతుందో అక్కడ ఇంకొంచెం స్పీడ్గా పెరగవచ్చు, కానీ అన్ని చోట్ల అన్నిసార్లు అంత ఫాస్ట్గా పెరగవు. అండ్ ఒక ఏరియా పెరిగింది కదా అని చెప్పి దీన్ని ఎగ్జాంపుల్గా చూపించి అన్ని ఏరియాలు కూడా పెరగవు. కాబట్టి ఏది ఉన్నా కూడా మన గ్రౌండ్కి రియాలిటీ ఏముంది, ఎంత డిస్టెన్స్లో మనం కొంటున్నాం, అక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఎలాంటి పీపుల్ ఉంటున్నారన్న చూడాలి. అంటే ఎర్నింగ్ కెపాసిటీ ఎంత ఉందన్న చూడాలి.
అవును సార్.
ఎక్కడైతే ఎర్నింగ్ కెపాసిటీ ఎక్కడ ఉంటుందో అక్కడే వాళ్ళు స్పెండింగ్ కెపాసిటీ కూడా ఎక్కువ ఉంటుంది. సో ఎర్నింగ్ లేని దగ్గర వెళ్ళి మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకొని అక్కడ ఓవర్ నైట్లో సక్సెస్ అయిపోవాలి, ఓవర్ నైట్లో రిటర్న్స్ మల్టిప్లై అవ్వాలంటే నెవర్. సో ఎప్పుడైనా కానీ మల్టిప్లికేషన్ ఎప్పుడు జరుగుతుంది, కంపౌండింగ్ ఇంట్రెస్ట్ ఎప్పుడు జరుగుతుంది అంటే over a period of time అవుతుంది. సో టైం పడుతుంది దేనికైనా సరే. సో టైం పట్టకుండా ఓవర్ నైట్లో మీకు డబుల్ అయిపోతుంది, త్రిబుల్ అయిపోతుంది అంటే లాస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
కాబట్టి ఫ్యూచర్ని ప్రిడిక్ట్ చేసేటప్పుడు మినిమం పర్సంటేజ్తో సంవత్సరానికి యావరేజ్గా ఒక 10 నుంచి 15% లోపల పెరిగిన ఓ 6-7 సంవత్సరాలకు నా రిటర్న్ నాకు వస్తే చాలు అనుకుని వెళ్తే కనుక సేఫ్ ఉంటాం మనం. ఎప్పుడైనా కానీ మనం క్యాలిక్యులేట్ చేయాల్సింది లీస్ట్ వరస్ట్.
లీస్ట్ చూడాలి, వర్స్ట్ కేసులో ఏమవుతుంది అన్నది చూసుకోవాలి. ఆ ఎంట్రీ సెగ్మెంట్ని బేస్ చేసుకొని మాత్రమే మనం వెళ్ళాలి. అండ్ ఒకవేళ మనం రేపు ఎగ్జిట్ అవ్వాలన్నా సరే, మనం అమ్మేయాలన్నా సరే, ఈరోజు మనం కొనేదానికి ఒక 10 years తర్వాత అమ్మేదానికి ఏదైనా పొంతన ఉందా లేదా కూడా చూసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు సిటీ దాటి బయటికి వెళ్తున్నారు, మీరు గజమే 30,000 కొనేసారు అనుకోండి, అది 60,000 70,000 అవుతుందా లేదా అన్నది కొన్ని పారామీటర్ చెక్ చేయాలి ఖచ్చితంగా. ఒక 5 నుంచి కాకపోతే 10 సంవత్సరాలైనా పక్కా అవుతుంది అన్నట్టు ఉండాలి. లైక్ హైవే కొంచెం దగ్గర ఉంది, లేదా మెయిన్ జంక్షన్లకు దగ్గర ఉంది, లేదా టౌన్కి దగ్గర ఉంది. ఓకే, దీని తర్వాత వచ్చేసి ఇక్కడ కొంచెం సెగ్మెంట్ బాగుంది, ఎమ్యూనిటీస్ కొంచెం ప్రీమియం క్వాలిటీలో ఇస్తున్నారు, కొంచెం ప్రీమియం డెవలప్మెంట్ చేస్తున్నారు అన్నప్పుడు చూసుకోవాలి మనం. ఓకే, 30,000 పెట్టొచ్చా లేదా అన్నది. అండ్ అక్కడ ఎంత ఫాస్ట్గా కన్స్ట్రక్షన్ చేస్తారన్నది కూడా చూసుకోవాలి. అప్పుడు ఆ టచ్ చేయాలి. లేదు అంటే కనుక లో సెగ్మెంట్లో వెళ్తే కనుక కొంచెం బెటర్ ఉంటుంది. ఇంకా అంటే ఇన్వెస్ట్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే వెళ్తే కనుక కొంచెం లో సెగ్మెంట్లో వెళ్ళడం బెటర్. అండ్ దీంట్లో కూడా ఏంటంటే ఈజీ టు రీసేల్ ఉండాలి. మళ్ళీ ఈజీ టు రీసేల్ లేని దగ్గర కొనుక్కుంటే మన డబ్బులు లాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
సో మార్కెట్ ప్రైస్లో ఉన్న ప్రైస్కే మనం కొంటున్నామా, ఇంకెక్కువ పెడుతున్నామా అన్నది కూడా కంపేర్ చేసుకోవాలి. సో ఈ కంపారిజన్ లేకుండా మాత్రం పోవద్దు. ఆ కంపారిజన్ లేకుండా పోతే ఏమవుతుందంటే తీసుకునేటప్పుడు బాగుంటుంది కానీ అమ్మేటప్పుడే చుక్కలు కనిపిస్తాయి.
అవును సార్.
సో అమ్మేటప్పుడు ఛాలెంజెస్ వస్తాయి, అరే నేను అప్పటికి అంత రేటు పెట్టుకున్నానా. ఇప్పుడు చాలామంది వీడియోలు చూసేటోళ్ళు కూడా చెప్తారు, మీరు 2-3 years నుంచి మస్తు చెప్తున్నారు రియల్ ఎస్టేట్ లేస్తుంది అది ఇది అవుతుంది అని, కానీ రియాలిటీలో అంత ఫాస్ట్గా అంత అగ్రెసివ్గా లేదు. అఫ్కోర్స్ మార్కెట్ పెరిగింది, రిజిస్ట్రేషన్లు పెరుగుతున్నాయి, డాక్యుమెంటేషన్లు పెరుగుతున్నాయి. అంటే ఇక్కడ మనం ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రియల్ ఎస్టేట్లో ఇద్దరు ఉంటారు, ఒకరు ట్రేడింగ్ చేసేవాళ్ళు, ఒకరు ఇన్వెస్టర్స్, ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ చేసి రిలాక్స్ అయ్యే వాళ్ళు ఉంటారు. మీరు షార్ట్ టర్మ్లో, మిడ్ టర్మ్లో, లాంగ్ టర్మ్లో ఎట్లా రిటర్న్ రావాలనుకున్నది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. కొందరు ఎలా ఉంటారంటే ట్రేడింగ్ చేస్తారు, కొనుక్కొని అమ్ముకుంటారు. కొనుక్కొని అమ్ముకునే వాళ్ళకి మార్కెట్లో అగ్రిమెంట్లు వేసుకొని కొన్ని రోజులు పెట్టుకొని అమ్మేద్దాం అనుకునే వాళ్ళకి ఈ టైం అంత అగ్రెసివ్గా సపోర్టివ్గా లేదు. కానీ ఎవరైతే mid term long term investment side plan చేస్తున్నారో వాళ్ళకి this is the right time.
Okay.
So మీరు ఒక ప్లాటు లేదా ఒక ల్యాండ్ ఇది కొనాలన్నప్పుడు మీకు మార్కెట్తో సంబంధం లేదు.
అవును.
మీరు బల్క్లో కొనాలి, బల్క్లో బిజినెస్ చేయాలన్నప్పుడు ప్రాబ్లం.
మార్కెట్ గురించి అప్పుడు ఆలోచించాలి.
మార్కెట్ గురించి అప్పుడు ఆలోచించాలి. మనోళ్ళు ఏంటంటే ఈ న్యూస్లలో రాగానే స్టార్టింగ్ అందరు అదే, మొన్నటిదాకా అన్ని ఛానల్స్ రియల్ ఎస్టేట్ పడిపోయింది పడిపోయింది అంటున్నాయి. మళ్ళీ ఇప్పుడు మీరు ఓపెన్ చేయండి, ఏ ఛానల్ ఓపెన్ చేస్తారో నేను ఛాలెంజ్ చేస్తున్నాను మీకు, ఏ ఒక్క ఛానల్ అన్నా రియల్ ఎస్టేట్ లేదు, రియల్ ఎస్టేట్ పడిపోయిందని ఎవరని అంటున్నారా? అంటలేదు. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు రియాలిటీలో మార్కెట్ ఎవరికి బాగాలేదు అంటే పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లకి, ఎవరైతే లక్షల కోట్లు పెట్టిన వాళ్ళో వాళ్ళకి దెబ్బ పడుతుంది, వాళ్ళకి ఎఫెక్ట్, మనకేంది. అండ్ ఇక్కడ ఇంకో పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ చాలా స్మార్ట్గా ప్లే చేసే వాళ్ళు ఉంటారు కొందరు బిజినెస్ మ్యాన్లు కూడా. వాళ్ళు రూపాయి పెట్టిరంటే వాళ్ళు 2 రూపాయలు తీయకుండా వాళ్ళ పక్కకి జరగరు. ఇవాళ కాకపోయినా రేపు డెవలప్ అవుతుంది, ఇవాళ కాకపోయినా రేపు నేను ప్రాఫిట్లో ఉంటా అన్నప్పుడే వాళ్ళు ఎంట్రీ కొడతారు, లేకపోతే పోరు. సో ఈరోజు మీరు డిలే చేసే కొద్దీ, మార్కెట్ స్లో అయ్యే కొద్దీ ఇక్కడ అడ్వాంటేజ్ ఎవరికంటే పెద్దవాళ్ళకే.
డబ్బులున్న వాళ్ళు ఆల్వేస్, మళ్ళీ చెప్తున్నా, డబ్బులున్న వాళ్ళు ఆల్వేస్ ప్రాఫిట్ జోన్లోనే ఉంటారు. వాళ్ళు ఎప్పుడు లాస్ గారు. మార్కెట్ని మళ్ళీ కావాలంటే రేపటి రోజు మళ్ళీ మా మార్కెట్ మంచి పుంజుకున్నప్పుడు ఏం చేస్తారు, దీనికి ఇంకా 2x rate చేసి అమ్ముతారు వాళ్ళు. అప్పుడు ఇంకొన్ని డెవలప్మెంట్లు, ఇంకొన్ని ఎమ్యూనిటీస్, ఫెసిలిటీస్ ఎక్కువ ఇచ్చేసి ఎక్కువ రేటుకే అమ్ముతారు వాళ్ళు. తక్కువకి ఎందుకు అమ్ముకుంటారు? ఏమనంటే మీరు చెప్పిన రీజనే వాళ్ళు చెప్తారు. మొన్నటిదాకా మార్కెట్ లేదండి, 3 సంవత్సరాలు మేము ఎన్ని కష్టాలు అనుభవించినామండి, మేము 3-4 సంవత్సరాలు మేము కూడా అప్పుల పాలైనాం కదండి, మేము కూడా అక్కడిక్కడ నుంచి డబ్బులు తీసుకొచ్చి పెట్టినాం కదండి, మేము లాస్ అయినాం కదండి, ఆ రికవరీ ఎక్కడి నుంచి కట్టాలండి, అవునా కదా? సో ఇవన్నీ కూడా ఎవరి మీద పడతాయి అంటే అల్టిమేట్గా తిరిగి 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 మళ్ళీ ఒక కామన్ మ్యాన్ మీదనే పడతాయి. కాబట్టి కామన్ మ్యాన్ కొనేటప్పుడు ఏంటంటే రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ సలహాలు తీసుకోండి. ఎనీ వన్, మీకు తెలిసిన పర్సన్ ఎవరైనా కావచ్చు, నా దగ్గర తీసుకోండి అని ఎవరికి అనను నేను, మీ ఇష్టం అది. మీకు తెలిసిన రియల్ ఎస్టేట్లో ఎవరైనా ఎక్స్పర్ట్స్ ఉంటే వాళ్ళ సజెషన్లు, సలహాలు తీసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయండి. మార్కెట్లో ఒక కహావత్ ఏముంటుంది, ఒక ఇంగ్లీష్లో ఒక కోట్ ఉంటుంది, రైట్ టైం ఏది, right time for property investment is 20 year ago. ఎప్పుడు?
20 సంవత్సరాల క్రితం.
20 సంవత్సరాల ముందే right time. Actually right time ఏదంటే 20 సంవత్సరాల ముందు. If you miss there, the right time for investment is now. 20 ఏళ్ళ ముందు మీరు గచ్చిబౌలిలో కొనలే కదా, హైటెక్ సిటీలో కొనలే కదా, మీరు శంషాబాద్లో కొనలే కదా, ఇప్పుడు right time. This is the right time. Wrong time, bad time ఎప్పుడు అంటే లేటర్, తర్వాత అనేది బ్యాడ్ టైం అది. సో ఎప్పుడు తర్వాత చూద్దాం, మెల్లగా చూద్దాం, అయినాక చూద్దాం అంటే కుదరదు. ఈ రోజున్న రేటు రేపు ఉండదు, ఈ రోజున్న కాస్ట్ రేపు ఉండదు. ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది, మెటీరియల్ కాస్ట్ పెరుగుతుంది, ఖర్చులు పెరుగుతున్నాయి, ఎవ్రీథింగ్ పెరుగుతున్నప్పుడు మీరు చూడండి, మీరు హైదరాబాద్కు వచ్చిన కొత్తలో నాకు తెలిసి 2 రూపాయలకు 3 రూపాయలకు కూడా టీ తాగి ఉండొచ్చు, 5 రూపాయలు కూడా తాగి ఉండొచ్చు.
అవును
ఇవాళ 10 రూపాయలు కూడా టీ వస్తలేదు. ఒక టీ తాగాలంటే 25 రూపీస్, అవునా కదా? అంటే టీ కాస్ట్ పెరిగిపోయింది, బస్ ఛార్జీలు పెరిగిపోయినాయి, అన్నీ పెరిగిపోతున్నాయి, అవునా కదా? ఇంతకు ముందు ఏంటంటే హైదరాబాద్లో ఒక 10,000 to 15,000 వస్తే హ్యాపీగా లివింగ్ చేసేవాళ్ళని చెప్తున్నారు. ఇప్పుడు పర్ ఒక మంత్కి మినిమం 30,000 లేకపోతే హైదరాబాద్లో సర్వైవ్ అవ్వలేం మనం, అవునా కదా?
అవును
ఎక్కడ మీరు సింగిల్ రూమ్ తీసుకున్నా, హైదరాబాద్లో సింగిల్ రూమ్ తీసుకున్నా 4,000 to 6,000 ఉంది. ఒక సింగిల్ బెడ్రూమ్ తీసుకుంటే 8,000 నుంచి 12,000 ఉంది. డబల్ బెడ్రూమ్ తీసుకుంటే 15,000 నుంచి 20,000 ఉంది. నేను నార్మల్ ఏరియాలో చెప్తున్నా, లగ్జరీకి వచ్చేసరికి 30,000 40,000 ఉంది రెంట్లు. అంటే ఇక్కడ ఏం కంపేర్ చేస్తున్నా అంటే ఇదంతా అల్టిమేట్గా మళ్ళీ ఎఫెక్ట్ మిడిల్ క్లాస్ వాళ్ళ మీదనే, ఎవరైతే లో సెగ్మెంట్లో ఉంటారో, కొంచెం డబ్బులు తక్కువ ఉంటారో వాళ్ళకే ఎఫెక్ట్ పడుతుంది. ఒక ప్లాటు, ఒక ల్యాండు, ఒక ప్రాపర్టీ కొనాలనుకున్న వాళ్ళకి మార్కెట్తో సంబంధం లేదు. బట్ మీరు బల్క్లో కొని బల్క్లో ఏదైనా బిజినెస్ చేద్దాం, బల్క్లో ఏమైనా పెద్ద లెవెల్లో ఎక్స్పాన్షన్ చేద్దామంటే ఆలోచించాలి. అట్లా మీరు జాగ్రత్తలు తీసుకొని ప్రాపర్టీలు కొనగలిగితే బాగుంటుంది. అండ్ రైట్ టైం ఎందుకు ఇప్పుడు మార్కెట్ కరెక్ట్ అంటే, మార్కెట్ స్లో ఉంది కాబట్టి మీకు డిస్కౌంట్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మార్కెట్ స్లో ఉంది, పడిపోయింది అంటున్నారు కాబట్టి కొంచెం నెగోషియేషన్, బార్గెన్ చేయడానికి మీకు పవర్స్ ఉంటాయి. తర్వాత ఏంటంటే మీకు నెంబర్ ఆఫ్ ప్రాపర్టీస్ ఉంటాయి, the best చూస్ చేసుకోవడానికి ఉంటుంది.
అవును సార్.
మార్కెట్ అగ్రెసివ్ ఉన్నప్పుడు మీరు చూస్ చేసుకోలేరు.
అట్లా. సో ఈ టైంలో ఏంటంటే మనం ఎంత అడిగితే అంత, మనం ఏది చెప్తే అది అన్నట్టు నడుస్తుంది. కాబట్టి this is the best time. So ఇది నాకున్న ఎక్స్పీరియన్స్లో నేను చూస్తున్నది మీకు చెప్తున్నాను.
ఓకే సార్, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్. సో మా ఆడియన్స్ ఎవరైనా మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే మీ డీటెయిల్స్ ఒకసారి మన కెమెరాకి షేర్ చేయండి.
సో ఎవరైనా మీరు రియల్ ఎస్టేట్ రిలేటెడ్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలన్నా ఒక బ్రదర్ లాగా ఎనీ టైం మీరు కాల్ చేయొచ్చు. సంజయ్ నాయక్ 9502682042 అనే నంబర్ కాల్ చేయండి. Thank you so much.
Thank you sir.
Thank you.